హాయ్ అండి అందరికీ నమస్తే. నేను మూడు నెలల కిందట తొక్కిన చింతొక్కు ఈరోజు తిరువాత వేద్దాం అనుకుంటున్నానండి. ఆ తిరువాత ఎలా వేస్తారనేది, అందులోకి ఏమేమి వేస్తారనేది ఈరోజు చూపిస్తానండి. 3 నెలల కిందట తొక్కిండేది మీకు ఈ వీడియో పెట్టలేదండి నేను. అప్పుడు ఇంకా యూట్యూబ్ అంతగా వాడుతూ ఉండలేదు, అందుకని. ఓకే అండి, ఇప్పుడు చూద్దాము మనము 3 నెలల కిందట తొక్కిండే చింతొక్కు ఇప్పుడు ఎలాగుంది, ఊరిందా లేదా అనేది ఇప్పుడు చూద్దామండి. చూడండి. చూడండి ఎట్లా ఉందో. 3 కేజీలు చింతకాయలు అండి. 3 కేజీలు వచ్చి నాకు ఇక్కడ 70 రూపాయలకి ఇచ్చారు మా ఊర్లో. మనం 450, 500 అండి. నేను 3 కేజీలు 70 రూపాయలు పెట్టి 3 కేజీలు తెచ్చి 100 గ్రాములు మెంతాలు అలాగే ఉప్పు అంతే అండి, ఇంకేం వేయలేదు దీంట్లోకి. వేసి దంచి పెట్టినాను. ఇప్పుడు ఊరిందే లేదనేది మనం ఎలా తెలుసుకోవాలంటే చూడండి, పిచ్చ చూడండి ఎంత మెత్తగా అయింది చూడు. పిచ్చ ఉంటుంది కదండి, పిచ్చ మెత్తగా అయితే చింతొక్కు ఊరినట్లా. చూడండి ఎట్లా మైనం సాగినట్లు సాగుతూ ఉంది. ఇంకొక విషయం అండి, చింతొక్కు మాత్రము మనం తలస్నానం చేసే ముట్టాలా, ఎందుకంటే చింతొక్కు అంటే లక్ష్మీదేవి ఉన్నట్ల, అందుకని మనం తలస్నానం చేసే ముట్టాలా. అలాగే అంటూ ముట్టు ఉన్నప్పుడు తాకకూడదు. ఓకేనా అండి, అలా చేయండి. చూడండి పిచ్చ మాత్రం మెత్తగా ఊరింది. ఇప్పుడు ఇంకా చింతొక్కు పిచ్చ మెత్తగా ఉందంటే చూడండి పిచ్చ, ఇంకా చింతొక్కు ఊరినట్లే అండి. మా పిల్లలు మధ్యాహ్నం ఏం వంట చేస్తావమ్మా అని అడిగితే ఇంక చింతొక్కు తర్వాత వేస్తానంటేనే మా వాళ్ళకి చింతొక్కు అంటే చాలా ఇష్టం అండి. చూడండి ఇలా తీసుకున్నాను గిన్నెలోకి. ఇప్పుడు మిక్సీ దాంట్లోకి వేసేసి ఇంకా అలాగే ఒక 5-6 మిరపకాయలు తీసుకున్నానండి. ఒక 2 వెల్లుల్లి. ఉప్పు ఏం వేయటం లేదండి, ఉప్పు ముందుగానే వేసి పెట్టినాను, అందుకని ఉప్పు ఏం వేయటం లేదు. ఇంకా మిక్సీ పట్టేసుకోవడమే అండి. తిరగకపోతే కొద్దిగా వాటర్ వేసుకోండి, నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకోండి. చూడండి ఇలా నున్నగా మిక్సీ రోట్లో రోలు ఉంటే రోట్లో బాగా రుబ్బుకున్నామంటే ఇంకా బాగుంటుందండి. రోట్లో మనకు రోలు లేదు కదా, రోలు ఉంది కానీ రుబ్బే ఓపిక లేదు, అందుకనే మిక్సీకి ఇలా పట్టేసినానండి. ఇప్పుడు తర్వాత ఇచ్చేసుకుందాము. ఆయిల్ వేసుకోండి. మనం చింతొక్కు ఎవరికన్నా ఇవ్వాలన్నా లేక మన ఇంట్లోనే మనం ఎప్పుడన్నా వాడుకోవాలన్నా శుక్రవారము, మంగళవారము, అమాస పున్నం రోజు మాత్రం తీయద్దండి, ఎవరికి ఇవ్వద్దండి. అలాగే మనం కూడా వాడుకోవద్దు. అంటే ఇలా తిరువాత పెట్టుకోవాలా, తీసుకోవాలా బయటికి అని జాడీలోంచి. ఇప్పుడు జాడీ లేవు కాబట్టి నేను ప్లాస్టిక్ బకెట్లో పెట్టినాను, కానీ లేదంటే అప్పుడంతా మన వాళ్ళంతా జాడీలోనే కదా పెడతా ఉండిందండి. అందుకని ఎవరికైనా ఇవ్వాలన్నా మనం వాడుకోవాలన్నా శుక్రవారము, మంగళవారము, అలాగే అమాస పున్నంకి అస్సలు చింతొక్కు బయటికి తీయద్దండి. ఓకేనా అండి? అలాగే ఒక 4 ఎల్లిపాయలు వేసుకోండి. కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చి, ఇంకా తర్వాత ఎరగైన తర్వాత చింతకాయ తొక్కు. మా ఆయనకి కానీ మా పిల్లలకి కానీ ఇంక చింతొక్కు కూడా నేను తిరువాత ఇచ్చినానంటే అండి అస్సలు ఇంకా వేరే కూరకే అవసరం లేదు, వేరే చారు వద్దంటారండి. ఇదే తింటాము 3 రోజులు కానీ అంటారు. కానీ ఎక్కువగా పులుపు తింటే పండ్లు జుమ్మంటాయి కదండి. మాకే పిల్లలకి ఏం అలా అనిపించదండి, ఎందుకంటే వాళ్ళకి సి విటమిన్స్ చాలా ఎక్కువ అవసరం అవుతుంది వాళ్ళ బాడీకి. అందుకే వాళ్ళకి ఏం అనిపించదు, వాళ్ళు తింటారు. కానీ మాకే అలా తినే కాదు కదా, అందుకని ఏదో ఒక్క పూటకు మాత్రమే నేను చింతొక్కు తిరువాత ఇస్తాను. ఇంకా అలాగే ఇందులోకి పల్లీలు వేసుకుంటారు, అలాగే వంకాయ వేస్తారండి. వంకాయ కాల్చి పిసుకున్నా బాగుంటుంది. పల్లీలు వేసుకొని పల్లీలు వేపుకొని ఇలాగే మిక్సీ పట్టుకొని చట్నీ మాదిరి చేసుకునే బాగుంటుంది. కానీ అది ఎక్కువ రోజు నిల్వ ఉండదండి. పల్లీలు వేసుకున్నామంటే ఒక 2 రోజులు తప్పితే 3 రోజులు ఉంటుందేమో, కానీ ఆ తర్వాత బూజు వచ్చేస్తుంది. అందుకని నేను పల్లీలు వేయటం లేదు. పల్లీలు వేసినా కూడా బాగుంటుంది, కానీ నేను వేయటం లేదు. చింతక్కు చూస్తూ ఉంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతాయండి. పుల్లటి వస్తువు ఏదైనా కానీ అంతే కదండి, చూస్తూ ఉంటేనే నోట్లో ఊరిపోతాయి, నీళ్ళు ఊరిపోతాయి, అంతే కదా. ఇది పొద్దు నైట్ తప్పితే రేపు మార్నింగ్ వరకు ఉంటుందండి, అంతే. అంతలోకే ఖాళీ చేస్తాడు. మా బాబుకి అయితే కూడా ఇంకా నువ్వు పప్పనా చెయ్యి, ఏమన్నా చెయ్యి, నాకు అవన్నీ అవసరం లేదు, ఫస్ట్ చింతొక్కే అంటాడు.
ఇంకా లాస్ట్కి కొద్దిగా కొత్తిమీర ఇలాగే వేసేస్తానండి. ఇలా తినేస్తారు. మిక్సీకి వేసుకోవచ్చు, లేకుంటే ఇలాగైనా వేసుకోవచ్చు, బాగుంటుంది. ఈ నీళ్ళు కొంచెం ఇమిరేంత వరకు పెట్టేసి ఇంక స్టవ్ ఆఫ్ చేసేదండి. అయిపోయి ఇంకా చింతొక్కు అయిపోయిందండి. ఓకే అండి, చూసారు కదండి, ఇలా చింతకు తర్వాత వేసుకున్నామంటే చాలా బాగుంటుంది. ఓకే అండి, బాయ్.
చాలా.
హాయ్ అండి, తొక్కిన చింతకాయ పచ్చడి తొక్కు ఈరోజు తర్వాత పుల్ల పుల్లగా చాలా బాగుందండి. మీరు
బాణం గుర్తులో
ఉంటుంది చూడండి ఎలా తర్వాత పెట్టినాను అనేది.
ఎంతడా
మా అమ్మాయికి పెట్టినానండి ఒక ముద్ద. ఎట్లుంది?
బాగున్నది.
ఎలాగైనా కానీ కదండి, ఎవరికైనా కానీ.
డైరెక్ట్.
సూపర్ ఉందండి. ఓకే అండి, బాయ్.